లీజుకు బూజు పట్టే పరిస్థితులు వస్తున్నాయి తప్ప రోజులు గడుస్తున్నా లీజుదారులు లీజు భవనాల మొహం చూడటం లేదు. జిల్లాల విభజనతో పర్యాటకం, పుణ్యక్షేత్రాలు నంద్యాల జిల్లాకు చేరాయి. Kurnool జిల్లాలోని ఏడు నియోజకవర్గాల ప్రజలు అన్నింటికీ దూరమయ్యారు. Kurnool సమీపంలోని gargeyapuram cheruvu వద్ద ఉన్న పర్యాటక భవనం సైతం నిరుపయోగంగా మారింది. ఈ వనంపై స్వతంత్ర న్యూస్ అందిస్తున్న ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.
మందేస్తే ఉన్న నాలుక ఊడింది అన్న చందంగా మారింది పర్యాటక శాఖ పరిస్థితి. పర్యాటక శాఖ సంస్థ నిర్మించినటువంటి బార్ అండ్ రెస్టారెంట్ నుంచి ఆశించిన స్థాయిలో ఆదాయం రావడం లేదని ఉద్దేశంతోనే ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రాష్ట్రంలోని పర్యాటక సంస్థ ఆధీనంలో ఆధ్వర్యంలో నిర్మించినటువంటి పలు భవనాలను ప్రైవేట్ పరం చేశారు. అయితే Kurnool నగర శివార్లలోని gargeyapuram cheruvu వద్ద బార్ అండ్ రెస్టారెంట్ భవనాన్ని రెండు వేల ఇరవై మూడులో నెలకు ఇరవై రెండు వేల ఆరు వందల పదహారు రూపాయల చొప్పున పదహైదు ఏళ్ల పాటు లీజుకి ఇచ్చారు. అయితే ప్రైవేటు వ్యక్తి ఒప్పందం కుదుర్చుకొని ఏడాది గడిచినా ఈ రోజు వరకు ఈ ప్ర బార్ అండ్ రెస్టారెంట్ భవనం అందుబాటులోకి వచ్చిందా లేదా అనేది పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
ప్రయోజనకరమైన పని నిష్ప్రయోజనంగా మారిపోయిందంటే అర్థమేమిటి? నిస్సందేహంగా నిర్లక్ష్యమే అని ఎవరైనా సమాధానమిస్తారు. ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారుల అలక్ష్య వైఖరి వల్ల పర్యాటక సంస్థకు చెందిన కోట్లాది రూపాయల విలువైన భవనాలు నిరుపయోగంగా మారాయి. Kurnool జిల్లా కేంద్రానికి సమీపంలోని gargeyapuram cheruvu సమీపంలో కొన్నేళ్ల క్రితం కోట్లాది రూపాయలు వెచ్చించి పెద్ద భవనాన్ని నిర్మించారు. పర్యాటక సంస్థ ఆధ్వర్యంలో నిర్మించిన ఈ భవనాన్ని బార్ అండ్ రెస్టారెంట్గా వినియోగించాలని గత సర్కారు భావించింది. ఈ రెస్టారెంట్ భవన సమీపంలో బోటింగ్ సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చారు. పర్యాటకులు నగరంలో పర్యాటక ప్రదేశాల సందర్శన అనంతరం చెరువులో బోటింగ్కు ప్రాధాన్యమిచ్చేవారు. దీంతో నగర ప్రజలకు ఇదో మినీ హుస్సేన్ సాగర్లా ఉండేది. వర్షాకాలంలో చెరువులోకి నీరు సమృద్ధిగా చేరేది. పూర్తి స్థాయిలో చెరువు నుండి అలుగు నుంచి నీరు దిగువకు ప్రవహించేది. సెలవు దినాలతో పాటు ప్రత్యేక సందర్భాల్లో నగర ప్రజలు, సందర్శకులు కుటుంబాలతో తరలివచ్చి చెరువులో బోటింగ్ చేసేవారు. సరదాగా కాలం గడిపేవారు. కొత్త జిల్లాల ఏర్పాటుతో Kurnool జిల్లాలో పర్యాటక ప్రదేశాలు, పుణ్యక్షేత్రాలు నంద్యాల జిల్లా పరిధిలోకి వెళ్ళాయి. దీంతో Kurnool జిల్లాలోని ఏడు నియోజకవర్గాల ప్రజలు అన్నిటికీ దూరమయ్యారు.
Kurnool నుంచి వచ్చామండి, వెంకటరమణ కాలనీ నుంచి. మాకు బంధువులతో పాటు ఇక్కడ వచ్చాము టూరిజంకి.
బోటు మా బోట్ అయితే ఒకటే ఉంది. మనకు కొంచెం బోట్లు పెంచి కొంచెం పెద్ద సైజు బోట్లు కూడా పెడితే మనకి టూరిజంకి ఇక్కడ అంతా బాగుంటుంది. వాటర్ అంతా బాగుంది ఇక్కడ. మనకి Kurnool లో ఎక్కడ లేదు ఇట్లాంటిది ఇక్కడ.
అలాగే పెడల్ బోట్స్ కూడా పెడితే కొద్దిగా బాగుంటుంది. కొద్దిగా ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు కానీ ఇద్దరు సరదాగా జంటలు ఎంజాయ్ చేయడానికి అది కొద్దిగా పెడల్ బోట్స్ పెడితే అది కూడా బాగుంటుంది. కొద్దిగా స్పీడ్ బోట్స్ అది కూడా పెంచితే, కొద్దిగా పెద్ద బోట్లు పెడితే ఫ్యామిలీస్ కూడా, అంటే ఇప్పుడు మేము పది మంది వచ్చామండి, ఐదుగురు ఒకసారి ఐదుగురు ఒకసారి వెళ్ళాల్సి వచ్చింది. అలా కాకుండా పది మంది ఒకేసారి వెళ్ళేలా పెడితే బాగుంటుంది కొద్దిగా.
వైసీపీ ప్రభుత్వ హయాంలో gargeyapuram cheruvu వద్ద నిర్మించిన బార్ అండ్ రెస్టారెంట్ భవనాన్ని ప్రైవేట్ సంస్థకు పదిహేనేళ్లు లీజుకి ఇచ్చారు. నెలకు ఇరవై రెండు వేల ఆరు వందల పదహారు రూపాయలు అద్దె చెల్లింపునకు ఒప్పందం చేసుకున్నారు. పర్యాటకులను ఆకర్షించేందుకు కోటి యాభై ఎనిమిది లక్షలతో మరిన్ని సౌకర్యాలు అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు. Bar and restaurant, hall, cottage, swimming pool నిర్మాణాన్ని చేపట్టాలనే ఉద్దేశంతో అప్పటి పర్యాటక సంస్థ ఎండీ కన్నబాబుకు దరఖాస్తు చేశారు. ఆయన అనుమతులు మంజూరు చేశారు. ఒప్పందం మేరకు లీజుకు అప్పగించిన భవనం పరిసరాల్లో అదనపు సౌకర్యాలు అందుబాటులోకి తేవాల్సిన ప్రైవేటు సంస్థ ఏడాది గడుస్తున్నా ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు. ఇక బార్ అండ్ రెస్టారెంట్ భవనాన్ని మూసివేయడంతో కోట్ల రూపాయల భవనం నిరుపయోగంగా మారింది. గతంలో ఇక్కడ మూడు బోట్లు పర్యాటకులకు అందుబాటులో ఉండగా ఇప్పుడు రెండు బోట్లు మూలన పడ్డాయి. ఒక బోటు మాత్రమే అందుబాటులో ఉంది. సెలవు రోజుల్లో అధిక సంఖ్యలో పర్యాటకులు వస్తున్నారు. సింగిల్ బోటు వల్ల షికారుకు నోచుకోకుండానే తిరిగి వెళ్లాల్సి వస్తుంది. సౌకర్యాల లేమి వల్ల ఈ పర్యాటక ప్రాంతంపై సందర్శకులు ఆసక్తి సన్నగిల్లుతోంది. ఈ రహదారి డ్యామేజ్ సైతం పర్యాటకులకు అసహనం కలిగిస్తోంది.
పేరు చంద్రశేఖర్. ఇక్కడ మనకు ఇంకా ఇంకా కొన్ని సదుపాయాలు వస్తే బాగుండేది. ఇప్పటికీ గత ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నట్లు మనకు ఇక్కడ కావాల్సిన బోట్ బో బోటింగ్ కానీ, కాటేజెస్ కానీ, ఇంకా క్యాంటీన్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీస్ కానీ ఇంకా ఇంప్రూవ్ చేస్తే మనం బయట నుంచి ఫుడ్ తెచ్చుకోకుండా ఇక్కడే ఫుడ్ తీసుకొని ఇక్కడ కాటేజెస్ ఏర్పాటు చేస్తే ఎక్కడైనా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు, లైక్ మనకు హైదరాబాద్ నుంచి కానీ ఇంకా బెంగళూరు నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ స్టే చేయడానికి వీలుగా ఉండేటట్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఆ విధంగా ముందుకి గవర్నమెంట్ చర్యలు తీసుకుంటే Kurnool అభివృద్ధి జరుగుతుంది, ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఈ నగరవనంకి కూడా మంచి టూరిజం ప్లేస్గా అయ్యే ఛాన్స్ ఎక్కువ శాతం ఉంది. సో ఈ విధంగా మీరు సహకారం అందిస్తే Kurnool అభివృద్ధికి కూడా గవర్నమెంట్ తోడ్పడినట్టుగా ఉంటుందని మేము.
రెస్టారెంట్ భవనం పూర్తి స్థాయిలో నిండిన చెరువు, అలుగు మీదుగా నీరు కిందికి ప్రవహించే దృశ్యాలు Kurnool విజయవాడ రహదారిలో ప్రయాణించే ప్రయాణికులకు కనువిందు చేసేవి. ప్రస్తుతం ప్రధాన రహదారిపై పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టడంతో చెరువు అలుగే కనిపించడం లేదు. ఇటు రోడ్స్ అండ్ బిల్డింగ్స్ అధికారులు, అటు మైనింగ్ అధికారులు ఎవరూ దీన్ని పట్టించుకోవడం లేదని పర్యాటకులు వాపోతున్నారు.
అంతా చాలా పచ్చగా చాలా అందంగా ఉంటుంది. ప్రభుత్వము చాలా కాలం నుంచి, గత ప్రభుత్వం కూడా దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి అనేక ప్రకటనలు ఇచ్చినారు ప్రజాప్రతినిధులు కూడా. ఇక్కడేదో ఒక బిల్డింగ్ కట్టారు.
అసలు విశ్రాంతి భవనం అనుకుంటున్నాం చాలామంది, ఇక్కడ వచ్చి చూస్తే ఏమీ లేదు. ఏమంటే పోయిన వైసీపీ ప్రభుత్వం ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసింది, ప్రైవేటు వాళ్ళు అభివృద్ధి చేస్తామన్నారు, ఇక్కడ విశ్రాంతి భవనం కడతామన్నారు, అక్కడ బోట్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఈడ చూస్తే అసలు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు ఈ ప్రాంతము. అభివృద్ధికి నోచుకోకపోగా ఉన్నటువంటి అందాలను కూడా ప్రజలకు కనిపించకుండా ఆర్ఎన్బి రోడ్డు వెంట ఒక బిల్డరు పెద్ద పెద్ద బోర్డులు పెట్టి అడ్డం పెట్టారు. చెరువు కనిపించడం లేదు, అలుగు కనిపించడం లేదు. తీరా ఇక్కడికి ఈ పర్యాటక కేంద్రంలోకి రావడానికి ఉండే రోడ్డు కూడా లేకుండా అది కూడా కబ్జాలకు గురైంది. కాబట్టి కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, ఈ పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేయాలి. ప్రైవేటీకరణ ప్రైవేటు వాళ్ళకి ఇవ్వకుండా ప్రభుత్వమే అభివృద్ధి చేసి Kurnool జిల్లా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాలి.
కొత్త జిల్లాల ఏర్పాటుతో Kurnool జిల్లా పర్యాటక ప్రదేశాలను కోల్పోయింది. మంత్రి టీజీ భరత్, Kurnool ఎంపీ బస్తిపాటి నాగరాజు, స్థానిక ఎమ్మెల్యే బి దస్తగిరితో పాటు జిల్లా కలెక్టర్ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించే విధంగా చర్యలు చేపట్టాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ భవనాల నిరుపయోగంపై పర్యాటక సంస్థ డివిజనల్ మేనేజర్ని వివరణ కోరగా ప్రైవేటు సంస్థ అదనపు సౌకర్యాల కల్పనపై డిజైన్ రూపకల్పనలో ఉన్నారని తెలిపారు.
కలెక్టర్ కానీ ప్రజాప్రతినిధులు కానీ జోక్యం చేసుకొని ఒప్పందం మేరకు ఏదైతే సంస్థ ప్రతిపాదించిన పనులను త్వరగా ప్రారంభించి పర్యాటకులకు అందుబాటులోకి వచ్చేలాగా చొరవ చూపాలని పలువురు జిల్లా అధికారులను, ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, Kurnool.